అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఈ శ్లోకం నుంచి 9 శ్లోకాలు అమ్మవారి చూపుల మీదే ఉంటాయి. అమ్మవారి చూపులు మన మీద పడటమే ఈ స్తోత్రం ముఖ్య ఉద్దేశం. ఈ శ్లోకంలో తల్లిని మంగళదేవతాయ అని సంబోధించారు. లక్ష్మీదేవికి చాలా పేర్లున్నాయి కదా, వాటిలో ఒక పేరుతో తల్లిని పిలవచ్చు. అలా చేయకుండా మంగళదేవత అని ఎందుకు సంబోధించారు? ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మంగళదేవతాయ అంటే శుభప్రదమైనవన్నీ ప్రసాదించగల దేవత అని అర్థం. మనకి కలిగే సుఖము, దుఃఖము మన జన్మ జన్మల పాపపుణ్యాల మీద డిపెండ్ అయి ఉంటుంది. పాపం తొలగితేనే మనకి శుభం కలుగుతుంది. అందుకే మా పాపాలు తొలగించి శుభములు కలిగించగల మంగళదేవతవి నీవు అని తల్లికి గుర్తు చేస్తున్నారు శంకరులు. సో that అమ్మవారు మనం చేసిన స్తోత్రానికి వరం ఇచ్చేటప్పుడు మన పాపాల లెక్క చూసి సంపద ఎక్కడ ఇవ్వదో అని ఇలా అడ్డుకట్ట వేశారు, తల్లి దయను ఆమెకే గుర్తు చేస్తూ. బ్రిలియంట్ కదా! సో మంగళదేవత అంటే అర్థమైంది కదా! ఇప్పుడు ఫస్ట్ లైన్, అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి. మనం చెప్పే మాట తల్లి వినాలంటే ఆమెకు నచ్చే మాట ముందు మాట్లాడాలి. అందుకే శ్లోకం అమ్మకు ఎంతో ఇష్టమైన హరిశబ్దంతో స్టార్ట్ అవుతుంది. Vishnumurthy కి కూడా చాలా పేర్లున్నాయి. అయినా హరి అని సంబోధించడంలో ఒక రహస్యం ఉంది. హరి అంటే ఒకానొక అర్థం ఆటంకాలను, పాపకర్మలను తొలగించేవాడు అని. అసలు ఈ కనకధారా స్తోత్రమే మన పాపకర్మలు తొలగించి శుభములు ఇవ్వమని లక్ష్మీనారాయణులకు మనం పెట్టుకునే విన్నపం, అంటే రిక్వెస్టింగ్ లెటర్ అన్నమాట. భృంగాంగనేవ అంటే చెట్టు చుట్టూ ఎగిరే తుమ్మెదలు. ముకులాభరణం తమాలం, అదే చెట్టు అంటే తమాల చెట్టు. ఆ తమాల చెట్టుకి ఆభరణాలైన పువ్వులను సూచిస్తోంది ముకులాభరణం. తమాల చెట్టు నీలకాంతితో ఉంటుంది. మొగ్గ తొడిగిన తమాల చెట్టుగా ఉన్నాడు నీలమేఘ శ్యాముడైన Vishnumurthy. శ్రీ విష్ణువు తమాల చెట్టు అయితే దాని పువ్వుల కోసం చెట్టు చుట్టూ ఎగురుతున్న తుమ్మెదలను శ్రీ విష్ణువును రహస్యంగా చూస్తున్న శ్రీలక్ష్మి కళ్ళతో పోల్చారు. అపాంగ లీల, అపాంగం అంటే క్రీగంటి చూపు. లీల అంటే వేదంలో చెప్పిన అర్థమైతే భగవంతుడు చేసే సృష్టికి లీల అని పేరు. అమ్మ చూపులు మనకి శుభాలు కలిగించాలని కదా స్తోత్రం చదువుతున్నాం. అవి ఎటువంటి చూపులు? విష్ణువుని తాకిన అమ్మవారి చూపులు మన మీద పడాలి. ఎందుకని విష్ణువుని తాకిన చూపులు?
ఇదొక రహస్యం. పులకభూషణమాశ్రయంతి. అమ్మవారి చూపు పడగానే విష్ణువు ఒళ్ళు పులకరించింది. చతుర్భుజుడైన SriMahaVishnu యోగ నిద్రలో ఉన్నాడు. అటువంటి ఆయనలో స్పందన తీసుకువచ్చింది తల్లి చూపు. చతుర్భుజాలు అంటే చతురాస్రం. అమ్మ చూపు బిందువు. స్థిరమైన నీటిలో రాయి వేస్తే వైబ్రేషన్స్ వచ్చినట్టు విష్ణువు అమ్మ చూపుతో పులకరించాడంటే చతురాస్రంలో బిందువు పడగానే అది విచ్చుకుని శ్రీచక్రమైంది. శ్రీచక్రం అంటే సమస్త జగత్తు, అంటే సృష్టి జరిగింది. అందుకే అపాంగ లీలా అని అన్నారు. లీలా అంటే భగవంతుడు చేసే సృష్టి. ఈ శ్లోకంలో ఉన్న నిగూఢార్థం ఏంటంటే, అమ్మా, నీవు హరిని చూసినందువల్లే ఆయనలో స్పందన కలిగి ఈ సృష్టి జరిగింది. మీరు మా తల్లిదండ్రులు కనుక దయతో మా పాపకర్మలు తొలగించి మాకు శుభములు కలిగేలా మమ్మల్ని చూడు తల్లి అని ఈ శ్లోకం యొక్క నిగూఢ అర్థం. స్పందించే గుణం దేవతల లక్షణం. మీకు ఈ వీడియో నచ్చితే కొంచెం స్పందించి లైక్, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారుగా. షేర్ కూడా చేయండి. Thank you so much.